గ్రామ పంచాయతీలో వైసీపీ ప్రజాప్రతినిధులు సాగించిన నిధుల దుర్వినియోగం ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ఏలూరు జిల్లా ఓ పంచాయతీలో ప్రభుత్వ అధికారిని అడ్డం పెట్టుకుని సర్పంచ్ భర్త దోచుకున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యవహారంపై ఓ సామాజిక కార్యకర్త ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలోని బొర్రంపాలెం గ్రామ మేజర్ పంచాయతీలో సుమారు ఏడు వేల మంది జనాభా ఉన్నారు. ఈ పంచాయతీకి వైసీపీ బలపర్చిన కలపర్తి వెంకటేశ్వరమ్మ సర్పంచ్గా ఎన్నికయ్యారు. భార్య హోదాని అడ్డుపెట్టుకుని మునేశ్వరరావు పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో సామాజిక కార్యకర్త పాండురంగ సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేయగా అక్రమాలకు సంబంధించి పలు విషయాలు వెలుగుచూశాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ పన్నుల రూపంలో వసూలు చేసిన పద్నాలుగు లక్షల రూపాయలు ఖజానాకు జమ చేయనట్లు తెలిసింది. పలుచోట్ల చేతి పంపుల నిర్వహణ పేరుతో లక్షల్లో బిల్లులు పెట్టి స్వాహా చేసినట్లు తేలింది. గ్రామం నడిబొడ్డు నుంచి చివరి వరకు ఉన్న చెత్త డంపింగ్ యార్డు వరకు కచ్చా డ్రైన్ సహా గ్రావెల్ రోడ్డు వేసినట్లు రికార్డుల్లో చూపి నిధులు దోచేశారు. పంచాయతీకి చెందిన తాగునీటి ట్యాంకు స్థలాన్ని స్థానిక గుత్తేదారు కబ్జా చేయగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. డీఎల్పీఓ కారు అద్దె పేరుతో పన్నెండు వేల చొప్పున నెల నెలా పంచాయతీ ఖాతా నుంచి చెల్లించడం అక్రమాలకు పరాకాష్ఠగా చెప్పొచ్చు. గ్రామంలో మూడు లేఅవుట్లకు అనుమతులు ఇవ్వగా ప్రజా అవసరాల కోసం లేఅవుట్లలో కేటాయించాల్సిన పది శాతం భూమిని కేటాయించలేదు. పంచాయతీ కార్యదర్శి వారి నుంచి డబ్బులు తీసుకుని వదిలేశారనే ఆరోపణలు ఉన్నాయి. సర్పంచ్ భర్త పంచాయతీ కార్యదర్శి అక్రమాలపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని సామాజిక కార్యకర్త పాండురంగ తెలిపారు. దీంతో ఆధారాలతో సహా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదు చేశానని వివరించారు. వీరి అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరపాలని కోరినట్లు తెలిపారు. గత నాలుగేళ్లలో పంచాయతీలో కోటి రూపాయలకు పైగా అవినీతి జరిగినట్లు పాండురంగ పవన్ కి పంపిన సమాచారంలో పొందుపర్చారు.
వర్కులు చేయనాటికి చేసినట్లుగా డబ్బులు చెల్లించడం, మరి సెక్రటరీ, మరి సర్పంచ్, సర్పంచ్ భర్త అకౌంట్ కూడా అనేక రకాలైనటువంటి నిధులు మరి వాళ్ళ అకౌంట్లోకి, వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం చూశాను. ఎన్ఎంఆర్ ఖర్చులు కానీ, పంచాయతీ ఎక్స్పెండిచర్ ఖర్చులు ఇవన్నీ కూడా సర్పంచ్ భర్తకి, సర్పంచ్ అకౌంట్లు కూడా మరి ఇవ్వటం జరిగింది. కొసమెరుపు ఏంటంటే సెక్రటరీ గారు సర్పంచ్కి నేను టేబుల్ చైరు నా సొంత డబ్బులతో కొన్నానని చెప్పారు. వాస్తవాన్ని చూసినట్లయితే ఖర్చుల్లో సర్పంచ్ భర్త అకౌంట్ కి ఇరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు ఈ యొక్క టేబుల్ కి కుర్చీ కొన్నట్టుగా చూపించారు. పంచాయతీలో వర్కర్లు లేకుండా ఉన్నట్టుగా చూపి కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. అది కూడా ఒక మరి వాటర్ వాచరు పనిచేస్తూ గత కాలంలో చనిపోవడం జరిగింది. అతనికి ఆ యొక్క పోస్టులోనే మరి సర్పంచ్ భర్తను చూపించి మూడు నెలల శాలరీ సర్పంచ్ భర్త అకౌంట్ కి వేయటం జరిగింది. ఈ వార్డు సభ్యులు పద్నాలుగు మంది ఉన్నారు. వీరికి కూడా తెలియకుండా కొన్ని తీర్మానాలు జరిగినాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు.
పంచాయతీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
పంచాయతీ తరపు నుంచి మాకు ఎటువంటి డ్రైనేజీలు క్లీన్ చేయడం కానీ, దోమల మందు కొట్టించడం కానీ, బ్లీచింగ్ జల్లించడం కానీ, చెత్తలు కానీ అలాంటివి ఏమీ ఎత్తట్లేదు. వీధి లైట్లు కానీ వెలిగించట్లేదు. మేము చాలాసార్లు ఇన్ఫార్మ్ చేసాం అధికారులకి. వాళ్ళు ఇప్పుడు మేము చేస్తామంటాం కానీ పట్టించుకోవట్లేదు. అది చాలా చేస్తున్నారండి, స్కాములు చేస్తున్నారండి. డ్రైనేజీలు కూడా క్వాలిటీ లేని డ్రైనేజీలు పోసారండి. మా పోయినసారి పోయిన ప్రభుత్వంలో పోసారండి. వీధి లైట్లు అయితే ఎలాగోండి అసలు వాళ్ళు బిల్లు పెట్టుకుంటారండి, చేసుకుంటారు. మాకైతే ఎటువంటి పనులు అవ్వవు. ఇక వాళ్ళు ఆ జోబులోకి వెళ్తాయండి. అవునండి.
శానిటేషన్ సిబ్బంది కానీ, అలా వాహనాలు కానీ, ఇటువంటి రెండు ఏవి మాకు అందుబాటులో లేవు. గత నాలుగు సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాం. వందలో యాభై శాతం కూడా చేసినట్టు కనబడట్లేదండి. పనులు చేసినట్టు చెప్తున్నారు. ఆ బిల్స్ కొన్ని పనులు చేయకుండా చేశారని, బిల్స్ చేసుకుంటున్నారని ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణలని అధికారులు దృష్టిలో పెట్టుకొని వాటిని వాటిని నిగ్గుతేల్చాలని కోరుతున్నాం.